ఏపీలో మద్యం పాలసీ గురించి మనం ఎన్నో వార్తలు చూస్తూనే ఉన్నాం. గత ఐదేళ్ల నుంచి మద్యం విషయంలో సర్కార్ అనుసరించిన వైఖరిపై తీవ్ర స్థాయిలో విమర్శలు ఉన్నాయి. నూతన మద్యం షాపుల కోసం మందుబాబులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక జాతీయ స్థాయిలో ఫేమస్ అయిన బ్రాండ్లను కూడా ఏపీ సర్కార్ అనుమతి ఇస్తోంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో మద్యం ధర కూడా చాలా తక్కువ అనే వార్తలు వస్తున్నాయి. మద్యం మినిమం ధర కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ నెల పన్నెండు నుంచి మద్యం షాపులు అందుబాటులోకి రానున్నాయి. ఇప్పటి వరకు ప్రభుత్వ మద్యం దుకాణాలు అందుబాటులో ఉన్నాయి. అయితే ఇక్కడ ఓ ఆశ్చర్యకరమైన పరిస్థితి ఎదురవుతోంది. సాధారణంగా మద్యం షాపుల కోసం చాలామంది ముందుకు వస్తారు. దీనికోసం పెద్ద ఎత్తున పోటీ కూడా ఉంటుంది. కానీ ఏపీలో మద్యం షాపులకు మందకొడిగా దాఖలవుతున్న టెండర్లు చూసి ఎక్సైజ్ శాఖ షాక్ అవుతోంది. ఆరు రోజుల వ్యవధిలో మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులకు కేవలం ఎనిమిది వేల రెండు వందల డెబ్బై నాలుగు టెండర్లు రావడం చూసి విస్మయం వ్యక్తం చేస్తోంది. స్టేట్ యావరేజ్ లెక్కల ప్రకారం ఒక్కో మద్యం షాపునకు దాదాపు మూడు టెండర్లు వచ్చాయని ఏపీ ఎక్సైజ్ శాఖ తెలిపింది. భారీ ఎత్తున సిండికేట్లుగా మారటంతో ప్రభుత్వ అంచనాల కంటే తక్కువగా మద్యం టెండర్లు దాఖలవుతున్నాయి. మరో మూడు రోజుల్లో టెండర్ల దాఖలు గడువు ముగియనుంది. అత్యధికంగా విజయనగరం జిల్లాలో ఎనిమిది వందల యాభై ఐదు టెండర్లు దాఖలయ్యాయి. అత్యల్పంగా మన్యం జిల్లాలో కేవలం నూట డెబ్బై నాలుగు టెండర్లు దాఖలయ్యాయి. తిరుపతి, నెల్లూరు జిల్లాలో మద్యం టెండర్లలో సీన్ రివర్స్ అవుతోంది. తిరుపతి జిల్లాలో రెండు వందల ఇరవై ఏడు షాపులకు కేవలం నూట అరవై ఐదు టెండర్లు రావడం చూసి అధికారులు షాక్ అవుతున్నారు. నెల్లూరు జిల్లాలో నూట ఎనభై రెండు షాపులకు నూట డెబ్బై తొమ్మిది టెండర్లు వచ్చాయి. తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో కొన్ని షాపులకు టెండర్లు వేసేందుకు బిడ్డర్లు ముందుకు రావటం లేదు. ఎన్టీఆర్, విజయనగరం జిల్లాలో ఒక్కో మద్యం షాపునకు సగటున ఐదు నుంచి ఆరు టెండర్లు దాఖలు కాగా ఏలూరు జిల్లాలో నాలుగు నుంచి ఐదు టెండర్లు దాఖలయ్యాయి. దీన్ని బట్టి చూస్తే మద్యం షాపుల విషయంలో ఆసక్తి లేదనే విషయం క్లియర్ కట్గా అర్థమవుతోంది. అప్లికేషన్కు వసూలు చేసిన ఫీజు ఎలాగూ వెనక్కు రాదు. అందుకే టెండర్లు వేయటం లేదనే అభిప్రాయం కూడా ఉంది. అయితే కడప జిల్లాలో మాత్రం మద్యం షాపులకు భారీగా దరఖాస్తులు దాఖలవుతున్నాయి. నూట ముప్పై తొమ్మిది షాపులకు గాను ఇప్పటి వరకు నాలుగు వందల నలభై దరఖాస్తులు ఫైల్ అయ్యాయి. ఇప్పటి వరకు కేవలం ఆన్లైన్ విధానం ద్వారా నాలుగు వందల నలభై దరఖాస్తులు వచ్చాయని అధికారులు తెలిపారు. మద్యం షాపులకు దరఖాస్తు చేయటానికి ఇక మూడు రోజులే గడువు ఉండటంతో పోటీ పడుతున్నారు. వీరిలో కర్ణాటకకు చెందిన వ్యాపారులు ఎక్కువగా ఉన్నారు. పదకొండవ తేదీ కడప జిల్లా పరిషత్ హాల్లో లక్కీ డ్రా ద్వారా కేటాయిస్తారు. పన్నెండవ తేదీ నుంచి కొత్త మద్యం పాలసీ విధానం మద్యం అమ్మకాలు జరగనున్నాయి.